Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము నూట పంతొమ్మిదో అధ్యాయం ముప్పై మూడు నుండి నలభై వచనములు. యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారం నడుచుకుందును. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవజేయుము. లోభము తట్టు కాక నీ శాసన తట్టు నా హృదయము తిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయుము. నీ మార్గములో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది, నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము. నీ న్యాయవిధులు ఉత్తమములు, నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయుము. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ముప్పై మూడవ వచనములో కట్టలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందునని కీర్తనాకారుడు అంటున్నాడు. ఈ వచనం బట్టి ఆధ్యాత్మిక సత్యాన్ని అర్థం చేసుకోవడం ఎంత ప్రాముఖ్యం అతడు గ్రహించాడు. అందుకోసం తన సొంత తెలివితేటలు సరిపోవని తెలుసుకున్నాడు. కాబట్టి అతడు దేవునికి మొరపెడుతున్నాడు. పూర్తిగా శాశ్వతంగా విధేయుడే ఉండాలని అతడు ఆశిస్తున్నట్టు గమనించండి. ఆధ్యాత్మిక విషయాలను అర్థం చేసుకోవడం దేవుని వాక్కుకు సంకల్పానికి అనుగుణంగా జీవించేలా చెయ్యాలి. లేకపోతే అదంతా ప్రయోజనం లేనిది. దేవుని మార్గం అంటే అతనికి ఆనందం, దాని ప్రకారం తాను నడుచుకోవాలని అతనికి తెలుసు. కానీ స్వభావ సిద్ధంగా తనకు అది చేత కాదని కూడా తెలుసు. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్దెనిమిది ఇరవై ఐదు వచనములలో పౌలు గారు చెప్పినట్లు మనలో ఉన్న భ్రష్ట స్వభావం మన ఆత్మీయ స్థితిని బలహీనపరుస్తుంది. అందుకే మనం మంచి చేయాలనుకున్నా చేయలేకపోతున్నాం. అయితే ఈ స్థితి నుండి మనం బయటపడేదెలా? దేవుణ్ణి బల ప్రభావాలు మాత్రమే ఆయనకి ఇష్టమైన రీతిలో బ్రతికేలా మనల్ని చేయగలవు. అందుకనే రచయిత ఇలా ప్రార్థిస్తున్నాడు. ముప్పై ఆరో వచనంలో లోభము తట్టు కాక నీ శాసన తట్టు నా హృదయం తిప్పుము అని కీర్తనాకారుడు ప్రార్థిస్తున్నాడు. దేవుని మార్గం అంటే అతనికి ఆనందం అయినప్పటికీ ఇహలోక విషయాల వెంట పరిగెత్తేలా చేసే ధోరణి ఒకటి తనలో ఉందని తనకు తెలుసు. అంతరంగములో తన జీవనం సరిగా ఉండాలని, తన ఉద్దేశాలు, కోరికలు, హృదయవాంఛలు అన్నీ దేవుని వైపు ఉండాలని, దేవునికి అనుకూలంగా ఉండాలని ప్రార్థిస్తున్నాడు. దీన్ని దేవుడు మాత్రమే మనలో చేయగలడు. ముప్పై ఏడవ వచనంలో వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయము అని కీర్తనకారుడు విన్నవిస్తున్నాడు. రచయిత తన చూపులను తానే మరుచుకోలేడా? కళ్ళ కోరికలంత బలమైనవో అతనికి తెలుసునన్నమాట.
ఎందుకంటే లోకంలో ఉన్నదంతా అంటే శరీర స్వభావం, కోరికలు, కండ్ల కోరికలు, జీవితాన్ని గురించిన బడాయిలు తండ్రి వల్ల కలిగే కావు గాని లోకం వల్ల కలిగేవి. లోకము దాని కోరిక గతించిపోతూ ఉన్నాయి. కానీ దేవుని ఇష్టం నెరవేర్చేవాడు శాశ్వతంగా జీవిస్తాడని యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహారు నుండి పదిహేడు వచనంలో యోహాన్ భక్తుడు రాశాడు. కాబట్టి దేవుడొక్కడే ఆ శక్తిని బద్దలు కొట్టగలడని కూడా తెలుసు. రచయిత తన బలహీనతను సూచిస్తూ నూతన జీవం, బలం తనకు అవసరమని ఒప్పుకుంటున్నాడు. ముప్పై ఎనిమిదో వచనంలో నీవిచ్చిన వాక్యం మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది, నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము అని అంటున్నాడు. దేవుని యందు భయమును స్థిరపరచమని కోరుకుంటున్నాడు రచయిత. ప్రతి వ్యక్తి దేవుని పట్ల గౌరవప్రదమైన భయము కలిగి ఉండాలి. అంటే దేవుని పట్ల, ఆయన వాక్కు పట్ల భయంతో కూడిన గౌరవం, దేవుని మహత్వాన్ని, గొప్పతనాన్ని, అధికారాన్ని గుర్తించి ఆయనకు వ్యతిరేకంగా దేన్నైనా చేయడానికి భయం అది. దీని విషయం ఈ వచనాల్లో కొన్ని వివరాలను ఇస్తున్నాయి. భయభక్తులంటే నాలుకను కాపాడుకోవడం, అబద్ధాలు, మోసం, సైతాను సంబంధమైనవి. దేవుడంటే నిజంగా భయభక్తులున్న వ్యక్తి అవి ఘోరమైన పాపాలను గుర్తించి వాటికి లొంగకుండా ఉంటాడు. దేవునికి భయపడమంటే దుర్మార్గం నుంచి తొలగిపోవడం. దాన్ని ఆయన వాక్యమును హృదయంలో భద్రపరుచుకుని ఆయన ఆత్మ సహాయంతో జయించగలం. ముప్పై తొమ్మిదవ వచనాన్ని పరిశీలిస్తే ఇది ఒక ప్రార్థన రూపంలో ఉంటుంది. అందులో రచయిత తనను అవమానకర పరిస్థితి నుండి కాపాడాలని కోరుకుంటున్నాడు. నేను భయపడుతున్న అవమానాన్ని నా నుండి తొలగింపుము అనే వాక్యం ద్వారా రచయిత తన భయాలను మరియు ఆందోళనను దేవుని ముందర ఉంచుతున్నాడు. నీ నిర్ణయములు మంచివి అనే వాక్యం ద్వారా రచయిత దేవుని తీర్పులను, ఆయన మార్గాలను స్తుతిస్తూ వాటిపై తన నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఇది దేవుని నిర్ణయాలు సరైనవి మరియు మంచివి అనే నమ్మకాన్ని మనకు పుట్టిస్తుంది. రచయిత దేవుని కృప మరియు సంరక్షణపై విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ తన అవమానకర భయాలను దేవుని ముందు ఉంచడం ద్వారా శాంతిని పొందుకోవాలని కోరుకుంటున్నాడు. నలభై వచనం పరిశీలిస్తే ఇది మనసారా దేవుని యొక్క విధులను అనుసరించే మరియు వాటిని అనుభవించే కోరికను వ్యక్తం చేస్తుంది. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు అనే వాక్యంతో రచయిత దేవుని శిక్షణను తెలుసుకోవాలనుకుంటున్నాడు మరియు వాటిని అనుసరించాలనే ఆతురతను ప్రదర్శిస్తున్నాడు. నీతిని బట్టి నన్ను బ్రతికింపు అనే వాక్యం ద్వారా రచయిత తనను దేవుని నీతిలో బ్రతికించాలని ప్రార్థిస్తున్నాడు. ఇది మనిషి యొక్క ఆత్మిక పునరుద్ధరణకు మరియు దేవుని నీతిని పొందే ప్రయత్నానికి ప్రతీకగా ఉంటుంది. దేవుడి వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం.
అవును ప్రభా తండ్రి, మేమందరము కూడా నైనా నీ ఆజ్ఞలు నీ కట్టడలు అనుసరించుటకు తండ్రి మాకు నేర్పించమడుగుచున్నాం. తండ్రి నైనా చివరి వరకు నైనా నీ ఆజ్ఞలు అనుసరిస్తూ మేము జీవించటానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అవును ప్రభా తండ్రి, నీ వాక్యానుసారం అయా తండ్రి నడుచుటకు తండ్రి మాకు బుద్ధి దయచేయండి. అవును ప్రభా తండ్రి, మా హృదయముతో ప్రభా తండ్రి పూర్ణ హృదయముతో నీ వాక్యానుసారం నడుచుకోవడానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా నీకు స్తోత్రములు తండ్రి. నీ యొక్క మార్గములు ఏవైతే ఉన్నాయో నీ ఆజ్ఞల ప్రకారం అయా తండ్రి మేము నడుచుకుంటూ అందులో ఆనందిస్తూ అయా తండ్రిని నడుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అవును ప్రభా, లోభం తట్టు కాక నీ శాసనముల తట్టు మా హృదయాన్ని తిప్పివేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. అవునైనా లోకములో వ్యర్థమైనవి అనేక ఉన్నాయి తండ్రి. అయ్యా తండ్రి, సినిమాలు, సీరియళ్ళు ప్రభా తండ్రి నైనా ఇదిగో తండ్రి, ఇదిగో అతి గుజుప్సాకరమైనటివి తండ్రి అనేకం తండ్రి. ఈరోజు ఎక్కడ చూసినా ఇంటర్నెట్లో, మొబైల్ ఎక్కడ చూసినా వాటిని చూడకుండానట్లు మా కన్నులను తిప్పివేయమని అడుగుచున్నాం. అలాగే నీ మార్గంలో నడుచుటకు మమ్మల్ని బ్రతికించుమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రం. నీ వాక్యమే మా జీవితాలను సరిచేస్తుంది. నీ వాక్యమే లేకపోతే మా బ్రతుకు లేదయ్యా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కాబట్టి అయ్యా నీవిచ్చిన వాక్యం తండ్రి మాలో నీ భయమును పుట్టించేలా చేసి అయ్యా తండ్రి నీ దాసులమైన మాకు దాన్ని స్థిరపరచుమని అడుగుచున్నాం. దేవా నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా అవును ప్రభా, నువ్వు మాకిచ్చినటువంటి నియమాలు కావచ్చు, కట్టడాలు కావచ్చు, అవన్నీ కూడా అయ్యా తండ్రి మాకెంతో మేలు ప్రభా తండ్రి. అవును ప్రభా తండ్రి, మా అవమానం కొట్టివేసేవి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నీ ఆజ్ఞలను నీ ఉపదేశమును ప్రేమిస్తే అయ్యా తండ్రి అవి మనం బ్రతికిస్తుందని నమ్ముచున్నాం. ఎందుకంటే వాటి ప్రకారం జీవించటానికి ఎప్పుడైతే ఇష్టపడతామో మా బ్రతుకులు బాగుంటాయి. నాయనా నీకు స్తోత్రాలు. ఇది మేము చేయలేము కాబట్టి మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మా కొరకు ప్రభా తండ్రి భూమి మీదికి తండ్రి మానవ రూపంలో పంపించి ఆయన సెలవులో పొందిన తండ్రి గాయముల ద్వారా అయా తండ్రి ఇదిగో మాకు స్వస్థతనిచ్చి ఆయన కార్చిన రక్తం ద్వారా మాకు ప్రభా ఆత్మీయ విడుదలిచ్చి మాకు మమ్మల్ని నీతిమంతుల జీవితాలు మమ్మల్ని నీతిమంతుల జాబితాలో చేర్చినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో నీకు తెలుసునైనా ప్రతి సమస్య నుంచి విడిపించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనలను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించుటకు నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభాతని ఇంకా ఉన్నటువంటి బిడ్డలు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాము తండ్రి. అయా దిక్కులేని వారు విధురణాన్ని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు జ్ఞాపకం చేసుకోండి. అయా నీకు స్తోత్రములు తండ్రి.
అలాగే ప్రభా తండ్రినైనా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడిబడుతున్న వారిని అయా విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. బలహీనతల నుంచి విడిపించండి అయా, నీకు స్తోత్రములు తండ్రి. వ్యసనాలు ఉంటున్నాయి ప్రభా, తాగుడుకు అలవాటు పడిన వాళ్ళు, అయ్యా జూదానికి అలవాటు పడిన వాళ్ళు, అయ్యా వ్యభిచారానికి అలవాటు పడిన వారు, ఇలా రకరకాలమైనటువంటి అయ్యా మత్తు పదార్థాలకు అలవాటు పడిన ఇలాంటి భయంకరమైన పాపముల నుంచి అయా భయంకరమైన వ్యసనాల నుంచి ఆ ప్రజలందరినీ విడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా ఎవరైతే ప్రభా హాస్పిటల్లో నానావిధ రోగుల చేత బాధపడుతున్నారో అయా తండ్రి, నా ఇంటి దగ్గర కూడా ప్రభా తండ్రి అనేక మంది అనేక రకాల సమస్యలతో బాధపడుతుండగా ఆ సమస్యల నుంచి విడిపించండి. అప్పులనే కాడిని విరగ్గొట్టండి. అప్పులు కట్టలేక ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రేరేపణ ఎంతమంది చనిపోతున్నారు. లక్ష రూపాయలకు యాభై వేలకు నైనా తండ్రి మాట పడలేక భరించలేక తండ్రి చనిపోతున్నటువంటి వారు అనేక మంది. వారందరినీ కూడా అప్పులనే కాడిని తండ్రి విడిపించి నైనా మీరే కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. మా దేవా, మా రక్షక, మా విమోచకుడ, మా ప్రాణప్రియుడా నైనా నీకు వందనాలు స్తోత్రములు. సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. నీవే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణప్రియుడు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు. తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి అయినా నీకు వందనాలు స్తోత్రము. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి సమస్తము ప్రభా నీ చేతులకి అప్పచెప్పుకుంటున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే చేస్తాం. విన్నపములను మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.